దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామిని సినీ నటుడు ప్రణయ్ హనుమండ్ల దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రణయ్ మహాలక్ష్మి, ప్రతిఘటన, ఋతుగీతం, రామసక్కని సీత, చతురంగం, బొమ్మరిల్లు లాంటి అనేక సీరియల్స్తో పాటు ఆర్ నారాయణమూర్తి అన్నదాత సుఖీభవ సినిమాలో మొదటిసారిగా నటించినట్లు చెప్పారు. స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. స్వామివారి దర్శనం బాగా జరిగేలా చూసుకున్న ఆలయ అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. స్వామివారి దర్శనం తర్వాత అర్చకులు వారిని ఆశీర్వదించి తీర్థప్రసాదాలు అందజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణయ్ హనుమాన్ల, సీరియల్ ఆర్టిస్ట్, మీ అందరికీ తెలుసు. vemulawada రాజన్న 1, 2, 3 ఎన్నోసార్లు వచ్చాను ఇక్కడికి. ఈ అనుభూతి మాటల్లో చెప్పలేనిది. తెలంగాణలో చాలా చాలా ప్రాచీనమైన దేవాలయం vemulawada రాజన్న దేవాలయం. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈసారి అయితే ఇంకా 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 అసలు చాలా బిజీ టైంలో కూడా స్వామి నన్ను ఇక్కడ రప్పించుకున్నారు. అంతా అది స్వామి దయనే. మీరు కూడా అందరూ కూడా రాజన్న ఆశీస్సులు ఉండాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.